పత్తి రైతులు ప్రభుత్వం ఏర్పాటు చేసిన C C I cotton corporation of India కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సిద్దిపేట జిల్లా బెజ్జంకి వ్యవసాయ market committee A M C chairman Pulikrishna పిలుపునిచ్చారు. మండల కేంద్రంలోని లక్ష్మీ కాటన్ మిల్లులో సోమవారం ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సీసీఐ కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా పులికృష్ణ మాట్లాడుతూ రైతులు తమ పత్తిని నాణ్యతా ప్రమాణాలతో కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చి ప్రభుత్వం నిర్ధారించిన మద్దతు ధరను పొందాలని సూచించారు. పత్తి రేకులు పరిశుభ్రంగా, తడి లేకుండా ఉండేలా చూసుకోవాలని, తద్వారా సీసీఐ అధికారులు సులభంగా కొనుగోలు చేసే అవకాశం ఉంటుందని తెలిపారు.
ఈరోజు బెజ్జంకి మండలంలో సిసిఐ ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాంతానికి సంబంధించిన రైతులందరూ ఈ పత్తి కొనుగోలు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రైతులందరూ ఎనిమిది నుంచి పన్నెండు శాతం వచ్చే విధంగా నాణ్యమైన పత్తిని తీసుకువచ్చి ఈ పత్తి కొనుగోలు కేంద్రాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి, ప్రభుత్వానికి కూడా అందరూ సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఈ ప్రాంతానికి సంబంధించిన రైతులకు ఒక చిన్న సమస్య ఉన్నది. అదేంటంటే కౌలు రైతులకు సంబంధించిన ఈ స్లాట్ బుకింగ్ కానీ ఇదంతా కూడా ఒక చిన్న సమస్య ఉన్నది. నేను ఇప్పుడే ఏఓ గారితో ఏఈఓ గారితో మాట్లాడడం జరిగింది. ఆ సమస్య కూడా అందరి రైతులకు మా అధికారులు, మా మార్కెట్ సిబ్బ సిబ్బంది కానీ, మిల్లు మిల్లుకు సంబంధించిన సిబ్బంది కానీ, అగ్రికల్చర్ సిబ్బంది కానీ అందరూ కూడా రైతులకు సహకరిస్తారని చెప్పి ఇప్పుడే మేము అందరికీ పిలిచి మాట్లాడడం జరిగింది. రైతులందరూ ఎటువంటి అనుమాన పడద్దు. అందరూ కౌలు రైతులు కానీ నిజమైన రైతులు కానీ అందరూ కూడా ఎవరు కూడా అనుమాన పడద్దు. అందరూ ఈ పత్తి కొనుగోలు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.